Hi friends, welcome back to Yashvika vlogs. ఈరోజు మనము చాట్లు ఎట్లా పూసేసుకుంటారో చూపిస్తాను. ఇందులో పేపర్స్, మెంతులు నానబెట్టి బాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఒక టూ డేస్ ముందు నానబెట్టుకోవాలి పేపర్ మెంతులు.
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి.
నానబెట్టుకుంటే మెంతులు అనేది జిగురు జిగురుగా అవుతుంది. అవి మిక్సీ పట్టేసుకోవాలి.
కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ కడితే నిద్రపోదు నిండు రాత్రి.
మిక్సీ పట్టేటప్పుడు కొంచెం పసుపు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మళ్ళీ చాటకు పాతది ఉంటుంది కదండి, పాతది మొత్తం తీసేసేయాలి. ఇట్లా అట్ట పేపర్ లాగా వెళ్తుంటుంది. ఆ విధంగా తీసేసి ఆ చాటకు ఇప్పుడు పేస్ట్ చేసిన మొత్తం పూసేసేయాలి. మెంతులు, పేపర్, పసుపు వేసి మిక్సీ పట్టాం కదా, అది మొత్తం పూసేసి ఒక ఎండలో ఆరబెట్టొద్దు, నీడకే ఆరబెట్టుకోవాలి. ఒక టూ డేస్లో ఆరిపోతుందండి. టూ డేస్లో ఆరిపోయాక ఈ విధంగా అవుతుందండి.
ఆ కుర్చీని మడతపెట్టి, ఆ కుర్చీని మడతపెట్టి.
చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంట్లో ఇంట్లోనే ఈజీగా చేసుకొని మనం కొత్తగా రెడీ చేసుకోవచ్చండి చాటలు అనేది. Thank you for watching.